Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేయని వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 15వ తారీఖు 7వ నెల 2025 మంగళవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి ఈ 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 160 రూపాయల నుంచి 200 అయితే టాప్ రేట్ నిలిచింది. ఫస్ట్ క్వాలిటీ 260 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేట్, 290 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టాప్ రేట్ వచ్చేసి 290 రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. ఈ వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ బటన్ క్లిక్ చేయాలని బటన్ నొక్కారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది.